ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన సిలువ మరణము పొందక పూర్వము ప్రభు తన ప్రియమైన శిష్యులను ప్రేమించి ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులను వారి పాదములు కడిగి పైవస్త్రం వేసుకొనిన తర్వాత ఆయన మరలా కూర్చున్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారి పాదములు కడగవలసి వచ్చెను? ఎందుకనగా లోకములోనున్న తన వారు అనగా తన ప్రియమైన శిష్యులు వారిని యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణముగా ప్రేమించి ఉన్నాడు. ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చింది. అందువల్ల పస్కా పండగకు ముందే ఆ సత్యం ఎరిగిన వాడై వారి పాదములను కడగా మొదలుపెట్టి ఉన్నాడు. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగినవాడు. ఎందుకనగా వర్తమాన భూత భవిష్యత్ కాలములలో జరగబోచున్న వన్నీ కూడా ప్రభువుకు ముందుగానే తెలియను కాబట్టి. అంతటా ప్రభు పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టి ఉన్నాడు. ప్రభు బోధకుడు, ఆయన వారి యొక్క గురువు. ఆ ప్రభు యొక్క పాదముల వెనకాల అడుగులు వేస్తూ సాగిపోతున్నారు ఈ శిష్యులు. అటువంటి వారు ఆశ్చర్యముతో ప్రభు చేయు కార్యములు చూస్తూ ఉన్నారు. ఆయన పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడిగి తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకు మొదలుపెట్టెను.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులు వారు చేయబోతున్న సువార్త పరిచర్యకు వారి పాదములను అభిషేకించుచూ ఉన్నాడు. వారిని ఆయన తాకి అభిషేకముతో సువార్తకు పరుగులు పెట్టవలసిన సుందరమైన పాదములుగా ఆ ప్రభు వారిని గుర్తించుచూ ఉన్నాడు, వారిని గౌరవించుచూ ఉన్నాడు. ఆ సువార్త పరిచర్యలో వారు సాగిపోతున్నప్పుడు అప్పటికీ ప్రభు ఉండడు. ప్రభువు తన ప్రాణం పెట్టి తండ్రి వద్దకు వెళ్ళే సమయం అది. అందువలనే ఆ సత్యం ఎరిగిన వాడై ముందుగానే వారిని అభినందించుచూ ఉన్నాడు. మరియు ఒకరిని ఒకరు ప్రేమించుచు ఒకరిని ఒకరు క్షమించుట అనే గొప్ప సత్యము కూడా ఈ యొక్క కార్యములో ఇమిడి ఉన్నది. వారిని అభినందించుట, గౌరవించుట, అభిషేకించుట, వారిని క్షమించుట, వారిని ప్రేమించుట సంపూర్ణముగా అనే గొప్ప కార్యములు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభు వారిని ఈ గొప్ప పరిచర్య చేసి ఆ ప్రభు మాదిరిగా ఉంచి ఉన్నాడు. ఆయన యొక్క కార్యములలో పాలి పంపులు పొందుటకాయి సిద్ధము చేసినట్టుగా మనము అర్థం చేసుకుంటూ ఉన్నాం. అందువల్లనే పేతురు నీవెన్నడూ నా పాదములు కడగరాదు, తాకరాదు అని వెనక్కి వెళ్ళినప్పుడు అందుకు యేసు నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు పాలు లేదు అని చెప్పినప్పుడు పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ముందుకు వచ్చి ఉన్నాడు. అనగా ప్రభు చేయు కార్యములు ఎన్నో అర్థములతో గూఢార్థములతో కలిసి ఉన్నాయి. అవి ఆ సత్యమును అర్థం చేసుకోవాలనంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనకు కావాలి. కాబట్టి పేతురుకు అర్థమైనప్పుడు తన తలను, చేతులను, పాదములను కూడా కడుగుమని బ్రతులాడుతూ ఉన్నాడు. ఇక్కడ ప్రభువు అద్భుతమైన సత్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. యేసు పేతురును చూచి, స్నానం చేసిన వాడు పాదములే కడుక్కుంటాడు. మనం బయటికి వెళ్తాము, వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటిలోకి వచ్చేటప్పుడు మన పాదములే కడుక్కుంటాం. పాదములు తప్ప మరేమీ కడుగుకొన అక్కర్లేదు. అనగా అతడు కేవలము పవిత్రుడయ్యాడు. ప్రొద్దున్నే స్నానం చేశాడు, ఉతికిన బట్టలు వేసుకొని ఉన్నాడు. కాబట్టి అతడు పవిత్రుడు, ఆల్రెడీ పవిత్రుడయ్యాడు. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఆయన పాదములు కడుక్కుంటే సరిపోతుంది అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. మీరు పవిత్రులు, కానీ మీలో అందరూ పవిత్రులు కారు అని ఆ యూదా ఇస్కరియోతును ఉద్దేశించి కూడా అక్కడ బయలుపరిచి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దేవుని యొక్క సత్యాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాము. వారి పాదములు కడిగి తన పైవస్త్రము వేసుకున్న తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసిందా? బోధకుడనియు ప్రభుడవనియు మీరు నన్ను పిలుచున్నారు. నేను బోధకుడను, అది కరెక్టే. అయితే మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువు బోధకుడైన నేనే మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములు ఒకరు కడుగుకొనవలసినదే అని ఆ యొక్క గొప్ప తన యొక్క చిత్తాన్ని బయలుపరిచి ఉన్నాడు. అనగా ఒకరిని ఒకరు సన్మానించుట, ఒకరిని ఒకరు గౌరవించుకొనుట ఈ యొక్క కార్యములో ప్రస్ఫుటంగా కనబడుతుంది. మీరెప్పుడైనా ఈ యొక్క కార్యము చేయుటలో పరిశుద్ధాత్మ దేవుడు మీకు ప్రేరేపించి ఉన్నారా? మీరు ఆ కార్యము చేసి ఉన్నారా? ఆలోచన చేద్దాము. ప్రభువు మనల్ని కొన్నిసార్లు ప్రేరేపణ కలగచేస్తాడు. అప్పుడు మనము దేవుని యొక్క ప్రేరేపణకు లోబడిన వారమై అట్టి కార్యములు చేయ బద్ధులమై ఉన్నాం. ఒకానొక సమయంలో ప్రభు నన్ను ప్రేరేపించినప్పుడు నేను బకెట్లో నీళ్లు తీసుకొని సబ్బు టవలు పట్టుకొని స్టూల్ వేసి నా వద్ద ప్రార్థించుచు ఉన్న స్త్రీలను దగ్గరికి పిలుచుకొని వారి పాదములు కడిగి ఆ తువాలతో ఒత్తి వారిని క్షమించుమని అడిగి ఉన్నాను. ప్రభు నాకు ప్రేరేపించి ఉన్నారు. నా ప్రియులరా, మాటలతోనే కాక క్రియలతో కూడా మనము ఒకరిని ఒకరు క్షమించమని అడుగుట, ఒకరిని ఒకరిని మరొకరిని మనము గౌరవించుట, ప్రేమించుట అనే కార్యము జరగవలసిందిగా మన యొక్క అనుదిన జీవితంలో దేవుని యొక్క వాక్యమును నెరవేర్చుటలో సాగిపోవాల్సిన వారమై ఉన్నాం. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వోన్నతుడై ఉండి, సృష్టికర్తే అయి ఉండి, అంత గొప్ప మహామహిమలు వసించువాడే తగ్గించుకున్నప్పుడు, ఆయన నేల మట్టుకు తగ్గించుకున్నప్పుడు నీవు తగ్గించుకోవాల్సిన వాడవై ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా ప్రభు తన్ను తాను తగ్గించుకొని తన ప్రియమైన శిష్యులను అభిషేకించి హెచ్చించి ఉన్నాడు. వారు చేయబోతున్న పరిచర్యకు ముందుగా ప్రభు వారిని అభినందించుట ఆ విధంగా సాగింది. ఆ తర్వాత వారు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన వారై భూదిగంతాల వరకు దేవుని యొక్క సువార్త పరిచర్యను చేసి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున ప్రభు నీ జీవితంలో, నా జీవితంలో కూడా నడిపించుచు, ప్రేరేపించుచు దేవుని యొక్క లేఖనాల్ని నెరవేర్చుటలో ముందుకు సాగుమని ప్రేరేపించినప్పుడు నువ్వు విధేయత చూపవలసిన దానవై వాడవై ఉండాలి. అనగా ప్రస్ఫుటమైన హృదయము, పవిత్రమైన హృదయము, పరిశుద్ధమైన హృదయముతో దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించుట విషయంలో నిర్లక్ష్యము చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన వారమై ఉన్నాము. అనేక మార్లు ఈ లోకములో క్షమాపణ లేని జీవితము, అనేకమైన విద్వేషాలకు గురైన బ్రతుకులు, క్షమాపణ లేని వారమై మనల్ని మనము గోడలు కట్టుకొని జీవించుచున్న వారంగా ఉంటున్నాము. అపవాది కార్యములు అందువలనే మన మధ్య జరుగుతూ ఉన్నాయి. వాటిని దూరముగా నెట్టివేయాలి అనగా మనల్ని మనం కడుక్కోవలసిన వారమై ఉన్నాము. మనల్ని మనము ప్రభు సన్నిధిలో అప్పగించుకొని పరిశుద్ధమైన దేవుని రక్తము ద్వారా కడగబడిన వారై, మన వస్త్రములను ఉదుక్కున్న వారమై ప్రభు సన్నిధిలో సిద్ధ మనస్కులమై ఉండాలి. అది ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజున మన బ్రతుకు ఏ విధంగా ఉందో ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. ప్రభు ఇట్టి క్షమాపణ, ఇట్టి పశ్చాత్తాపం మన జీవితంలో కలగచేయాలని దేవుని యొక్క మాదిరి మనతో మాట్లాడుతూ ఉండగా విధేయత చూపిన వారముగా ప్రభు సన్నిధిలో మనల్ని మనము నిలబెడదాం. ప్రభు సన్నిధిలో సమర్పించుకుందాం, సరి చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.